వాసి పాలకొండరాయుడు గారికి జ్యోతి ప్రజ్వలన చేస్తా ఉన్నారు పెద్దలు.
ఇర్షాదన్న నువ్వు ఇట్లా వచ్చేస్తే మహేష్ నువ్వు ఇబ్బంది ఉంది కదా. మీరు రాండి, అట్లా ఉండండి అట్లా.
వెనక ఉండే సోదరులంతా లోపలికి వచ్చి చీరలలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము.
జ్యోతి ప్రజ్వలన చేస్తా ఉన్నారు పెద్దలందరూ కలిసి.
క్యాండిల్ ఒకటి
ప్రతాప్ రెడ్డి చీరలు కొంచెం పక్కన పెట్టు.
పెద్ద ఆయన శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారికి పెద్దలందరూ సుండుపల్లి మండల పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయుచున్నారు. జోహార్ శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారికి, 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 రాయుడు గారికి అమర్ రహే, అమర్ రహే పాలకొండరాయుడు గారికి అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే
అమర్.
పాలకొండరాయుడు గారు అమర్ రహే.
ఒక్కొక్కరు పెద్దల టెంకాయ కొట్టవలసిందిగా కొట్టండి.
ఆ రామారావుకి, రామారాయుడికి తీసుకోండి.
సోదరులారా, అందరూ లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేసి చీరలలో కూర్చోండి. చీరలు మీడియా మిత్రుల కోసం ముందర వరుసలు వేయండి. ప్రతాప్
ఒకంత ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం.
ఇక్కడ మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ, అదేవిధంగా మైనార్టీ నాయకులు శ్రీ మహబూబ్ బాషా గారిని మహబూబ్ బాషా గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఎస్టీ నాయకులు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఉండే వాళ్ళు కొంచెం ఖాళీ చేసి ప్రెస్ వాళ్లకు సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తెలుగు ముందు వరుస ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి చీరలు కొన్ని ముందర పక్కన ఉన్నాము.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాముల సుబ్బయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సభాధ్యక్షులు చప్పిడి మహేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథి.
పొలిమేరపల్లి సర్పంచ్ శ్రీనివాసులు రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. చిట్టం నాయకుడు, తెలుగుదేశం నాయకులు, యువ నాయకుడు సుధీర్ నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎక్స్ ఎంపీటీసీ గోవర్ధన్ నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మొన్ననే రాజంపేటలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కూడా టికెట్ ఇచ్చాం. ఇక్కడ ఏమైందో అనే రిపోర్ట్లని తెప్పించుకుంటున్నాం. రాజంపేట ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కంచుకోట, ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి. వీరపల్లి గాని, ఒంటిమిట్ట గాని, టి సుండుపల్లి గాని ఇలా చూస్తే బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నాం. ఇక రాయచోటికి వస్తే రాయచోటి గడ్డ పాలకొండ అడ్డ, అవునా కాదా అని అడుగుతున్నా. ఎందుకంటే చిన్నమండ్యం గాని, సంబేపల్లి గాని, గాలివీడు గాని, రామాపురం గాని ఆ మండలాల్లో ప్రతి ఒక్కరి పేరు తెలుసుకున్న వ్యక్తి మన పాలకొండ రాయుడు గారు, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే ఈ రోజు మన సుగవాసి ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది, అవునా కాదని అడుగుతున్నా. ఎందుకంటే మన సుగవాసి ప్రసాద్ గారు యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ఈ రోజు ఎన్నో సమస్యలు పోనాయి, తలుపు కొట్టినా మీకు అండగా ఉన్నాడా లేదా అని అడుగుతున్నా. ఉన్నాడంటే గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలపాలి. అదే మాదిరిగా చూస్తే మన సుగవాసి ప్రసాద్ గారికి కూడా ప్రాధాన్యత ఇచ్చాం. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో టీటీడీ బోర్డు మెంబర్కి ఇచ్చాం. ముప్పై ఎనిమిది రోజులే ఉన్నారనుకుంటాను. భవిష్యత్తులో మన సుగవాసి ప్రసాద్ గారికి ఏం చేయాలని నేను చేస్తా, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ధైర్యపడద్దండి. మొన్ననే తల్లికి వందనమిచ్చి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి ఊపొచ్చిందా లేదా గ్రామాలు అడుగుతున్నా. భవిష్యత్తులో అన్నదాత సుఖీభవ కింద రెట్టింపు సధైర్యపడద్దండి. రాబోయే పదహైదు సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది. ఈ కార్యకర్తలు ఎప్పుడైతే మీరు అలిగి ఒకరి మీద కంప్లైంట్ చేసుకుని బయటకు వస్తే మన వాళ్ళకి నష్టం వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పదహైదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇంకా ఈ రాజంపేట విషయానికి వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా రాజంపేట అన్నమయ్య ప్రాజెక్ట్ అయిపోతే ఈ రోజుకి అతి జనాలు మొత్తం చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండంగా పనిచేయండి అంది మన చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
నాకేం చేయలేదు చేయలేదంటే
చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ రోజున సుగవాసి పాలకొండరాయుడు గారు చూస్తే నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా చేసి ఈ రాయలసీమలోనే తలదన్నే నాయకుడు ఎవరనంటే రాజశేఖర రెడ్డి ఢీకొట్టిన వ్యక్తి మన పాలకొండరాయుడు గారు. మీకు నిజంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ మనస్ఫూర్తిగా జై హింద్.
అదే చిరంజీవి గారు.
నిజంగా ఈ రోజున పాలకొండరాయుడు గారు నాలుగు సార్లు రాయచోటి అసెంబ్లీ ఎమ్మెల్యేగా, అదే మాదిరిగా రాజంపేట ఎంపీగా అనేక సేవలు చేసి కార్యకర్తలు ఎప్పుడు ఇంటికి వచ్చినా తలుపు తట్టి నేను అండగా ఉన్నానని చెప్పి మన పాలకొండరాయుడు గారు మన వారసుడు సువాసి ప్రసాద్ గారికి అండదండలు మా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ తెలియజేసుకుంటూ జై హింద్.
Thank you.
కార్యక్రమాన్ని నాయకత్వం వహించి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేందుకు మన మండల నాయకులు మహేష్ తో పాటు అందరూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
సుండికి రావాలా అని తెచ్చి పోటీ చేయించాలా అని అనుకున్న వాళ్ళల్లో సుండుపల్లి ఆదినారాయణ రెడ్డి గారు, లక్కిరెడ్డిపల్లి రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించి ఆ రోజు సామాన్య కుటుంబంలో సామాన్య మనిషిగా ఉన్న పాలకొండరాయుడు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల అండదండలతో రాయచోటి నియోజకవర్గ ఎమ్మెల్యేగా జనతా పార్టీ తరపున పోటీ చేయించిన దాంట్లో వీళ్ళ ఇద్దరు ముఖ్యులు. అలాగే ఈ మండలంలో.